కొన్ని ప్రదేశాలండి వింత వింత సంఘటనలతో చాలా ప్రశ్నలు కలిగిస్తాయి. అంతేకాదు, ప్రపంచంలో అనేక భయానక ప్రదేశాలు మరియు చాలా మర్మంగా ఉండే ప్రదేశాల గురించి తరచుగా వార్తల రూపంలో మనం వింటూనే ఉన్నాం, తెలుసుకుంటూనే ఉన్నాం. మన భారతదేశంలో కూడా అలాంటి ప్రదేశాలు చాలానే ఉన్నాయి. అదేవిధంగా రష్యాలో ఒక గ్రామం కూడా వింతలకు నెలవు. ఈ గ్రామంలో మర్మాలు సైన్స్ కూడా అందకుండా ఉంటున్నాయి. రష్యాలోని ఉరల్ పర్వతాల సమీపంలో ఉన్న మోలియోప్కా అనే ఈ గ్రామాన్ని M-ట్రయాంగిల్ లేదా పెర్మ్ జోన్ అని పిలుస్తారు. అసలు ఈ ప్రాంతానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, ఈ ప్రాంతం వెనుక ఉన్న మిస్టరీ ఏంటి, సో అన్న విషయాలు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. మెలియోప్కా అనే ఈ గ్రామాన్ని M-ట్రయాంగిల్ అంటారు. దీన్ని ఇంకొక పేరు పెర్మ్ జోన్ అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతం డెబ్బై చదరపు మైళ్ళలో విస్తరించి ఉందండి. రష్యన్ రాజధాని మాస్కో నుంచి దాదాపు ఆరు వందల మైళ్ళ దూరంలో ఉంది ఈ ప్రాంతం. ఇది పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఈ గ్రామంలో నుంచి వింత శబ్దాలు వచ్చేవని శాస్త్రవేత్తలు మరియు పరిశోధనా సంస్థలు ఈ గ్రామాన్ని పరిశీలించి అధ్యయనం చేశారు. అయితే ఈ గ్రామానికి నలభై కిలోమీటర్ల దూరంలో రోడ్లు ఉన్నాయి. ఈ గ్రామంలో వాహనాలు లేకపోయినా ఇక్కడ ట్రాఫిక్ శబ్దం వినిపిస్తుందని ఇక్కడి ప్రజలు చెప్తారు. ఇంకా ఇలాంటి వింత శబ్దాలు అసలు ఎందుకు వస్తున్నాయి అనే దాని గురించి శాస్త్రానికి మించిన సంఘటనగా పరిశోధకులు అభివర్ణించారు. ఈ గ్రామంలో కొన్నిసార్లు అంటే మేఘాల మధ్య నుంచి భూమిపై ప్రకాశవంతమైన కాంతి కిరణం పడటం మరియు దట్టమైన అడవుల్లో ఒక రకమైన శక్తి కదులుతున్నట్లు కనిపిస్తుందని చెప్తారు. ఈ వింత ఘటనని తమ కళ్ళతో చూసిన వారు కూడా చాలా మంది ఉన్నారు ఈ గ్రామంలో. ఈ మర్మమైన ప్రదేశం గురించి చాలా షాకింగ్ విషయం మరొకటి కూడా ఉంది. ఇది చెప్తే మీరు ఆశ్చర్యానికి గురవ తప్పమానరు. అవును, ఒక మానసిక సమస్యతో బాధపడుతున్న వ్యక్తి ఈ మర్మమైన ప్రదేశానికి వెళ్ళాడు. అతను వెళ్ళినప్పుడు మానసిక వ్యక్తిగా వెళ్ళాడు. గ్రామం నుంచి అతను తిరిగి వచ్చినప్పుడు పరిపూర్ణ తెలివైన వ్యక్తి అయ్యాడు. అంతేకాదు, మరొక వ్యక్తి ఈ గ్రామంలోనికి తీవ్ర అనారోగ్యంతో వెళ్లి స్వయంగా కోలుకున్నాడు. అందువల్ల ఇక్కడ ఏదో అదృశ్య శక్తి ఉందని చెప్పేసి ఇక్కడ ప్రజల నమ్మకం. మరో విచిత్రమైన విషయం ఏంటంటే ఇక్కడ మొబైల్ నెట్వర్క్ కంపెనీలు ఉన్నాయి. ఫోన్లు మాత్రమే పనిచేయవు. అయితే నెట్వర్క్ ఒకే చోట అందుబాటులో ఉంటుంది. అవును, ఒక ప్రత్యేకమైన మట్టి దెబ్బ ప్రాంతం అయితే ఉంది. అక్కడికి వెళ్తే నెట్వర్క్ మాత్రమే పనిచేస్తుంది. అక్కడ ఎవరైనా ఫోన్ చేయాలంటే ఆ ప్లేస్ కి మాత్రమే వెళ్ళి ఫోన్ చేస్తారండి. అంతకు మించి ఇంకెక్కడా కూడా నెట్వర్క్ రాదు. అదో గొప్ప వింత. అక్కడ నిలబడి ప్రపంచంలోని ఏ దేశానికైనా కాల్ చేయొచ్చు. అయితే ఆ ప్లేస్ నుండి ఒక్కసారి కిందకి దిగామంటే నెట్వర్క్ డిస్కనెక్ట్ అయిపోతుంది. ఈ M-ట్రయాంగిల్ ఒక రహస్యమా లేక అద్భుతమా లేక మరో ప్రపంచానికి ప్రవేశ ద్వారమా అన్న ప్రశ్నకైతే ఇంకా ఎవరి దగ్గర అయితే సమాధానం దొరకలేదు. కానీ ఈ గ్రామాన్ని సందర్శించిన ప్రతి వారు మాత్రం ఆశ్చర్యానికి గురైన మారు, ఆశ్చర్యానికి గురవకుండా మారు మరియు వారి జీవితాలు మారినట్లు కూడా చాలా మంది చెప్పారు. ఇది భయానకమైన గ్రామమే అయినప్పటికీ ఎవరికీ అసలు హాని అనేది కలిగించట్లేదు. దీని మీద చాలా మంది శాస్త్రవేత్తలు ఇప్పటికీ ప్రయోగాలు చేసి ఉన్నారు, ఇంకా ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. కానీ అసలు ఇక్కడైనా రేడియో ధార్మిక పదార్థం ఏమిటి, ఏదైనా కృత్రిమ శక్తి పనిచేస్తుందా లేదా దైవిక శక్తి ఉందా అన్న విషయాలపై ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. చూశారు కదా, మానవ మేధస్సు ఎంత అభివృద్ధి చెందినా, మనం ఏఐ కాలంలోకి వచ్చినా కూడా ఇంకా మానవ మేధస్సుకి ఏఐకి అందని కొన్ని ప్రపంచంలో ఉన్న వింతలు ఇప్పటికీ వింతలుగానే ఉన్నాయి. సో దానిని ఎవరు ఛేదించలేరు, ఎందుకంటే అవి రియల్ గా ఉన్న భగవాన్ స్వరూపాలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ విశేషం మీకు నచ్చినట్లయితే ఈ విషయాన్ని పది మందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి.